మరి రూప అసలు కనపడట్లేదని అందరూ కూడా చాలా కంగారులో ఉన్నారు కదా. రాజైతే తుపాకీ పట్టుకొని మరి అసలు ఎక్కడికి వెళ్ళింది రూపాని వెతుక్కుంటూ వెళ్ళడం, గౌతమిక రూపని జీవితాన్ని నాశనం చేయాలని చూడడంతో రాజు చేతిలో ఉన్న తుపాకీని పేల్చుతానని బెదిరించడంతో రూపని ఒక్కసారిగా వదిలేస్తాడు. అమ్మాయి గారు నా ప్రాణం, అమ్మాయి గారిని నా నుంచి దూరం ఎవ్వరూ చేయలేరురా అని చెప్పేసి ఇక గౌతమ్కి వార్నింగ్ ఇచ్చి రూపని ఇంటికి తీసుకొని వస్తాడు. మరి నిజంగా రాజు రూపని ఇంటికి తీసుకురావడంతో మరి ముత్యాలు ఏ విధంగా రియాక్ట్ అవబోతుంది? శ్వేత ఇక రాజునిచ్చి పెళ్లి చేయమని ముత్యాలతో చెప్పించింది కాబట్టి రాజు ససేమిరా అన్నాడు కదా. మరి నిజంగా రాజు శ్వేతల పెళ్లి ముత్యాలు జరిగించ జరిపించబోతుందా? ఈలోపే రూప గర్భవతి అన్న నిజం తెలియబోతుందా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇలాగే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇకపోతే ముత్యాలు చాలా బాధపడుతూ ఉంటుంది కదా, బీపీ పెరిగిపోవడంతో పడుకుని పోతుంది. డాక్టర్ వచ్చి ముత్యాలని చెకప్ చేస్తూ ఉంటారు. ఈలోపు విజయాంబిక అలాగే దీపక్ ఇద్దరు కూడా అంతకుముందు డబ్బున్నప్పుడు ఎలా రెడీ అయి ఉండేవాళ్ళో అలానే రెడీ అయి బయటకు వస్తూ ఉంటారు. ఇన్నాళ్ళకు మళ్ళీ ఇదివరకు ఇట్లా ఉండగలుగుతున్నాం దీపక్ అనగానే, అవును మమ్మీ ఇప్పుడు మామయ్య ముఖ్యమంత్రి అయ్యాడు కదా అని అంటూ ఉంటే, ఏదైనా డబ్బులోనే సంతోషం ఉంది దీపక్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది విజయాంబిక. సరే కానీ ఇంకా ఏంట్రా ఆ రూపం లేచినట్టు లేదు అనగానే, అవును మమ్మీ నాకు కూడా అదే కంగారుగా ఉంది, కొంప తీసి ఆ రాజుగడకాన్ని లేపుకెళ్ళాడా ఏంటి, త్వరగా పద అని చెప్పేసి వెంటనే రూప గదిలోనికి వచ్చి విజయాంబిక దీపక్ అంతా రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా రూప కనిపించదు. కనిపించకపోవడంతో పద దీపక్ అని చెప్పేసి విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా బయటకు వచ్చి తమ్ముడు తమ్ముడు అని పిలవగానే ప్రతాప్ వెంటనే ఏంటక్క ఏమైంది అని అంటూ ఉంటే రూప కనిపించట్లేదు తమ్ముడు అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటక్క రూప కనిపించట్లేదా, ఇక్కడే ఎక్కడో ఉంటుంది కదా అనగానే, లేదు తమ్ముడు నాకెందుకో అనుమానంగా ఉంది, ఆ రాజే రూపని లేపుకెళ్ళిపోయాడేమో అని అనగానే ప్రతాప్ షాక్ అయిపోతాడు. వెంటనే సుమ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు వదిన గారు అలా అంటారు, రూప గుడికి వెళ్ళుండొచ్చు కదా అనగానే, గుడికి వెళ్ళాలి అంటే ఇలా ఇంట్లో చెప్పకుండా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా చిన్నత్తయ్య, ఇలా దొంగచాటుగా వెళ్ళాల్సిన పని లేదు, గుడికి వెళ్తే ఖచ్చితంగా రూప మామయ్యకి చెప్పే వెళ్ళి ఉంటుంది అనగానే రూప ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెద్ద తప్పు చేసిందక్క అని చెప్పేసి ప్రతాప్ అంటూ ఉండగా విజయాంబిక, లేదు తమ్ముడు రూప చాలా తింగర్ది, రూప ఖచ్చితంగా నీకు చెప్పకుండా ఈ గడప కూడా దాటదు, అలాంటిది ఇంట్లో నుంచి ఎలా వెళ్ళిపోతుంది, ఇదంతా ఆ రాజుగడి పనే అనగానే, నా కూతురు తానంతట తాను వెళ్తే బ్రతిమిలాడో బొమ్మాలో అలాగే తన కాళ్ళు పట్టుకొనైనా సరే ఇంటికి తీసుకొని వస్తాను, కానీ అదే ఆ రాజుగడు తీసుకువెళ్తే తన ప్రాణాలను ఖచ్చితంగా తీసే రూపని తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉండగా.